హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు సండే స్పెషల్గా
Chiken carry చేస్తున్నా, ఆయిల్ వేసేస్తున్నా చూడండి.
సో తర్వాత వచ్చేసి మనం ఇవన్నీ ఉంటాయి కదా, అల్లం ఇది, తర్వాత ఇది వెల్లిపాయ అనమాట, వెల్లుల్లి వెల్లిపాయ అనమాట. తర్వాత ఇదేమో ఉల్లిగడ్డ, ఇదేమో కొత్తిమీర, తర్వాత మిరపకాయలు. తెలుసు కదా ఇవన్నీ మనకు తెలిసినవే కదా. ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లిపాయ ఎప్పుడైనా సరే పేస్ట్ వేయకూడదు, ఇట్లా కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. సో వేసేస్తున్నా, అల్లం వేసేస్తున్నా చూడండి, అల్లం వేసేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. సో వచ్చేసి నేను ఫస్ట్ అల్లం వేసిన దీనిలో చూడండి, బాగా అల్లం వేసిన. సో అల్లం వెల్లిపాయ అనేది ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి మనం. ఇట్లా ఉన్నాయి కదా, మొత్తం ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలి. చికెన్ అనేది సపరేట్ తీసుకోవాలి. అల్లం కట్ చేసి ఆయిల్ వేసిన కలుపుతున్నా చూడండి. సో కొంచెం లైట్గా అనమాట, కాళ్ళట్టు కనిపిస్తుంది అనమాట కొంచెం అట్లా. ఇది ఈ మాత్రం చాలు. తర్వాత వచ్చేసి మనం ఎల్లిపాయ వేసుకోవాలన్నమాట. తర్వాత ఎల్లిపాయ వేసేసుకున్న తర్వాత ఎల్లిపాయ వేసేసుకున్న తర్వాత వెంటనే ఉల్లిగడ్డ వేసుకోవాలి. వెంబడే వేసేసేయాలి, ఏం కాదు, వెంబడే వేసేసేయాలి. వెంబడే వేసేసి కలపాలన్నమాట, కొంచెం బాగా కలపాలి. అది కలిపి వదిలిపెట్టిన. సో కలిపి వదిలిపెట్టిన తర్వాత ఇట్లా అయింది చూడండి. ఇంకా కొంచెం ఉల్లిగడ్డ అనేది కాలాలి కొంచెం లైట్గా ఇంకా. సో ఇట్లా కాలుతుంది చూడండి బాగా ఉల్లిగడ్డ అనేది.
సో తర్వాత వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇది అనేది బాగా ఎక్కువ కాలనీయకూడదు అనమాట. ఉల్లిగడ్డ అనేది ఎక్కువ కాలనీయకూడదు. వెంటనే చికెన్ వేసుకోవాలి కొంచెం. చూడండి చికెన్ వేస్తున్నా చూడండి. ఇప్పుడు చూడండి చికెన్ వేస్తున్నా చూడండి. చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత సో ఇది కొంచెం కాలాలన్నమాట. బాగా తిప్పుకోవాలి అనేది. కొంచెం కలిపేసుకోవాలన్నమాట, మొత్తం మిక్స్ చేయాలి ఇట్లా. సో ఇట్లా కలుపుకొని పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అనమాట. కొంచెం మంచిగా కొంచెం చికెన్ కొంచెం గ్రేవీ మొత్తం కిందికి వచ్చేదాకా అట్లా. సో ఇట్లా ఏం చూడండి, ఇంకా కొంచెం కలుపుతున్నా లేదనేది మాడకూడదు, చికెన్ అయినా కూడా మాడ మాడకుండా మనం కొంచెం అప్పుడప్పుడు లైట్గా కలుపుతుండాలి. సో ముక్కలు అనేది కొంచెం మంచిగా కొంచెం గ్రేవ్ అనేది రావాలి కాబట్టి అప్పుడప్పుడు కలుపుతుంటే అన్ని ముక్కల గ్రేవ్ అనేది కిందికి దిగుతుంటుంది అన్నమాట. అట్లా లైట్గా దిగింది చూడండి గ్రేవ్. సో ఇట్లా మొత్తం గ్రేవ్ అనేది పైకి వచ్చింది. కొంచెం కలుపుతున్నాను లైట్గా కొంచెం. ఫ్రెండ్స్ ఈ రకంగా అయిన తర్వాత ఏం చేయాలంటే కొంచెం లైట్గా పసుపు వేయాలన్నమాట. ఎక్కువ వేయకూడదు, లైట్గా వేసుకోవాలి మనం పసుపు అనేది. వేస్తున్నా చూడండి, పసుపు కొంచెం లైట్గా వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. లైట్గా కొంచెం పసుపు వేస్తున్నా చూడండి, ఎక్కువ వేసుకోవాలి మనం, లైట్గా వేసుకోవాలి.
రైట్, ఇది మాత్రం సరిపోతుంది. ఇది కొంచెం బాగా కొంచెం పసుపు వేయడం వల్ల మనం ఏమవుతుందంటే కొంచెం ఇది ఏమైనా బ్యాక్టీరియా ఏమైనా అదేంటే బ్యాక్టీరియా ఏంటంటే సో లైట్గా వచ్చేసి పసుపు వేసుకోవాలి మనం. వేసుకున్న తర్వాత ఇట్లా కలపాలి. కలిపేసిన తర్వాత కొంచెం పసుపు అనేది ఉడకాలన్నమాట. అట్లే పెట్టేసేయాలి. వేడి మొత్తం కిందకి వచ్చేసి ఆటోమేటిక్గా అదే ఉడుకుతుంది. గ్యాస్ అనేది కొంచెం తక్కువ పెట్టుకోవాలి చూడండి. పసుపు వేసిన తర్వాత ఇదన్నమాట ఇట్లా ఉడుకుతుంది చూడండి ఒకసారి. సో వచ్చేసి ఇట్లా ఉడుకుతుంది. ఇది ఉడికిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇంకా కొంచెం ఉడకాలి. ఇది ఇంకా వాటర్ కొంచెం పైకి రావాలి. ఇప్పుడే వేయకూడదు మనం కారం అనేది, కొంచెం ఇంకా ఉడకాలి. ఇట్లా ఉడికిన తర్వాత లైట్గా కొంచెం కారం వేసుకోవాలన్నమాట. కారం వేసుకోకపోతే మనకేంటంటే ముక్కలకు కారం అనేది పట్టుకోదు. కారం వేస్తున్నా చూడండి, కారం సరిపోయినంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం మనం కొంచెం బాగా అనేది కలుపుకోవాలి లైట్గా కొంచెం అప్పుడప్పుడు కలుపుతున్నాను చికెన్ మాడిపోకుండా. ఇట్లా చికెన్ ఉడుకుతుంటే కొంచెం స్మెల్ చూస్తుంటే అర్థమైపోతుంటుంది ఫ్రెండ్స్ మీకు, అది కారం అనేది ఉడుకుతుందా లేదనేది.
కారం వేసిన తర్వాత లైట్గా కొంచెం ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. మనకు ఉప్పు అనేది ఏంటంటే పెద్దగా టైం పట్టదు ముక్కలో పట్టడానికి, లైట్గా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత కొంచెం కలపాలి. తర్వాత వచ్చేసి ఇట్లా ముక్కలన్నీ సైడ్ కనుక్కోవాలి. ముక్కలన్నీ సైడ్ కనుక్కున్న తర్వాత టమాటా అనేది సెంటర్లో వేసేయాలి, మధ్యలో వేసేసేయాలి. మధ్యలో వేసేసిన చూడండి, ఇది కొంచెం కిందికి అన్నీ ఒత్తేసేయాలి, కొంచెం లైట్గా కిందికి ఒత్తేసేయాలి. వీలైనంత వరకు ముక్కలన్నీ పక్కకి జరిపేసేయండి. ముక్కలన్నీ టమాటాల పైకి దొబ్బేసేయాలన్నమాట. సిమ్ములు పెట్టేయాలి, మొత్తానికి సిమ్ములు పెట్టేసేయాలి గ్యాస్ అనేది మనం ఇట్లా. ఈ మాత్రం చాలు. గ్యాస్ కొంచెం పెద్దగా పెట్టుకోండి, ఇంకా లైట్గా పెట్టుకోవాలి, ఎక్కువగా. ఇప్పుడు ఆటోమేటిక్గా అనేది కింద టమాటాలు అనేది మసులుతాయి, అవి అనేది కొంచెం ఉడుకుతాయి అన్నమాట. బాగా ఉడుకుతున్నాయి చూడండి, ఉడికి గ్రేవీ మొత్తం పైకి వస్తుంది. ఉడికి ఆటోమేటిక్గా టమాటాలు అనేది కొంచెం బాగా ఉడకాలంటే పైన ముక్కలు కప్పిన తర్వాత కింద ఆటోమేటిక్గా లోపల ఉడుకుతాయి అన్నమాట గ్రేవీలో టమాటాలు. గ్యాస్ మాత్రం చిన్నగానే పెట్టుకోవాలి మనకు వీలైనంత వరకు. వీలైనంత వరకు అంటే కొంచెం సిమ్ లైట్గా కొంచెం సిమ్లో పెట్టేసేయాలి. టమాటాలు ఉడికే కొద్దీ గ్రేవీ కొంచెం ఎక్కువ వస్తుంది, ఆటోమేటిక్గా మీరు కనిపెడతారు మీరు అది గ్రేవీ కొంచెం ఎక్కువ వస్తుంటుంది. సో తర్వాత వచ్చేసి లైట్గా కొంచెం చింతపండు వాటర్ కొంచెం లైట్గా వేసుకోవాలి. చింతపండు వాటర్ మన గ్రేవీ అనేది వాటర్ వాటర్ కాకుండా చింతపండు వాటర్ పోసుకోవాలి. చింతపండు నానబెట్టినాం కదా మనం, వాటర్ పోసుకోవాలి కొంచెం.
సరే, ఇప్పుడు దీన్ని వచ్చేసి బాగా కొంచెం ఉడకబెట్టాలి కొంచెం. సో తర్వాత వచ్చేసి మనం మిరపకాయలు వేయాలి. మిరపకాయలు వేస్తున్నాం చూడండి, కట్ చేసిన మిరపకాయలు వేసుకోవాలి. ఇందాక కట్ చేసిన కదా నేను, ఆ మిరపకాయలు వేసుకొని కొంచెం లోపలికి వచ్చేసాను అనమాట. కొంచెం గ్రేవీలోకి మునగాలి, ఇవన్నీ బయటికి ఏం కనిపించకూడదు. పచ్చిమిరపకాయలు కట్ చేసిన కదా అవి వేసిన చూడండి. వేసి కొంచెం అట్లే కొంచెం బాగా ఉడకనియాలి. లైట్గా వచ్చేసి చికెన్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ వేసుకోవద్దు, లైట్గా వేసుకోవాలి మనం. రైట్, నేనైతే తక్కువ వేసుకున్నా, మీ ఇష్టం, మీరు ఎంత వేసుకోవచ్చు, దాని ఏం లేదు. చికెన్ మసాలా వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఉడకనిచ్చిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి మనం. అది కరివేపాకు ఉంటుంది, ఇది ఇది కొత్తిమీర వేసుకోవాలి. సారీ, కరివేపాకు కూడా వేయాలి కానీ కరివేపాకు వేయాలి నేను మర్చిపోయినా. సో కొంచెం లైట్గా ఉడికింది చికెన్ మసాలా, లైట్గా ఉడికిన తర్వాత సో కొత్తిమీర వేసుకోవాలి అట్లా. కొత్తిమీర వేసుకొని కొంచెం కలుపుకోవాలి ఇట్లా. సో ఇప్పుడు వచ్చేసి మనం గ్యాస్ బంద్ చేయాలి, ఇంకా మొత్తానికి అవసరం లేదు ఇంకా మనకు, రైటా. సో Chiken carry taste ఎప్పుడైనా సరే కానీ వేడిగా ఉన్నప్పుడు ఏమాత్రం తెలియదు, కూల్ అయిన తర్వాత చల్లగా అయిన తర్వాత తిని చూడండి ఒకసారి ఎట్లుంటుంది అనేది తెలుస్తుంది. ఇది కూల్ మొత్తం తగ్గిన తర్వాత తింటే ఎప్పుడైనా, అంటే వేడి మొత్తం తగ్గిన తర్వాత తింటే ఎప్పుడైనా, కొంచెం చల్లగా అయిన తర్వాత తింటే చూడండి.